నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం మల్కాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరే కదా, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాము.
అవును సార్. మేము
ఇక్కడ మన రైతు సోదరుడు హుస్సేని ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మన నికితా ఆయిల్స్ వాడటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇలా పొలంలో ఉన్నాము. ఈ పొలం పరిస్థితి ఏంది, దీని వయసు ఎంత, దీనికి ఎన్ని రౌండ్లు కొట్టారు నికితా ఆయిల్స్, ఇప్పుడు రైతు ఫీలింగ్స్ ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే హుస్సేన్ గారు, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాం సార్.
ఇప్పుడు ఇది ఏ వెరైటీ తోట?
2043 sir, Syngenta.
Syngenta 2043. ఎన్ని ఎకరాలు ఈ చేను?
ఇది 2 ఎకరాలు సార్.
2 ఎకరాలు.
అవును సార్.
ఇప్పుడు దీనికి వయసు ఎంత ఉంది అటు ఇటుగా?
90 రోజులు దాటిపోయింది సార్.
అంటే అటు ఇటుగా 90 నుంచి 100 రోజుల మధ్యలో ఉంది తోట వయసు.
అవును సార్, అవును.
ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఫస్ట్ కా నుంచి ఏ వాడుతున్నావు? బయట మందులు ఏమన్నా వాడినవా?
ఏం లేదు సార్, ఏం పెద్దగా కొట్టలేదు సార్, బయట మందులు ఏం వాళ్ళ
బయట మందులు ఏదన్నా తెగుళ్ళకి కానీ వాటికి కానీ?
ఏ ఫంగస్కి అయితే అదే సార్, తెగులకి ఏమన్నా ఎప్పుడన్నా
ఓకే. మన 10x power all clear కూడా ఉంది కదా, అవి కూడా కొట్టినావు కదా.
కొట్టినాను సార్, కొట్టినాను సార్, అవి కూడా కొట్టినాను సార్.
ఇప్పుడు మొత్తం మీద ఎన్ని రౌండ్లు కొట్టినావు నికితా ఆయిల్స్?
నేను 14-15 రౌండ్లు అయిపోయింది సార్ ఇప్పుడు కంప్లీట్.
అంటే మొత్తం పురుగు మందులతోటి, మధ్యలో న్యూట్రియంట్స్ తోటి అన్నీ కలిపి.
అన్నీ సార్, అన్నీ కలిపి 15 వాడుతున్నాను సార్, వాడుతున్నాను సార్.
ఇప్పుడు న్యూట్రియంట్స్ కూడా వాడుతున్నావు కదా, మన నికితా ప్రొడక్ట్స్ న్యూట్రియంట్స్ వస్తున్నాయి కదా, మ్యాక్స్, బోరాను అవి కూడా వాడుతున్నావు కదా, వాటన్నిటి కలిపి 14 రౌండ్లు ఆడావు.
3 పంపులు వాడుతున్నాను. అవును సార్, అవును సార్.
అయితే ఇవాళ మన హుస్సేని గారు ఈ పొలానికి నికితా ఆయిల్స్ తప్పితే బయట మందులు ఏదో స్టార్టింగ్లో సాఫు అట్లాంటివి 1-2 సార్లు కొట్టడం జరిగింది. ఇంకా 10-15 రోజుల కాడి నుంచి కంటిన్యూస్గా నికితా ఆయిల్సే వాడుతున్నారు. ఇప్పుడు ఈ పొలం చూస్తే ఎక్సలెంట్గా ఉంది. మొత్తం కాపు కింద నుంచి కాపు దిగింది. కాయ కూడా సైజు కానీ జంపు కానీ కలర్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది. తర్వాత ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన వెంకట్రావు గారు ఈయన సీడు వాటిల్లో ఈయన నిష్ణాతుడు. ఈ కర్ణాటక, తెలంగాణ స్టేట్లో సీడు మొత్తం ఈయన ప్రొడక్షన్ చేయటం, సేల్ చేయటం అన్నీ చేస్తుంటారు. అయితే ఈరోజు అసలు నికితా ఆయిల్స్ చాలామంది అంటున్నారు, ఏంది పొలాల్లోకి వెళ్ళిపోయి చూద్దాము అసలు ఎట్లా ఉన్నాయి, వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధం అని చెప్పి ఆయన ఈరోజు ఫీల్డ్కి రావడం జరిగింది. ఇప్పుడు ఆయన మాటల్లో కూడా మనం విందాం. ఇవాళ ఈ ఊర్లో చాలా పొలాలు చూశారు ఆయన, నికితా ఆయిల్స్ వాడిని చూశారు, కెమికల్స్ వాడే చూశారు.
కెమికల్ వాడినట్టు కానీ చూసినాడు సార్.
ఆ రెండింటికి తేడా ఏందనేది ఈయన మాటలో కూడా తెలుసుకుందాం. నమస్తే వెంకట్రావు గారు, ఇప్పుడు మీరు ఈ ఊర్లో పొలాలన్నీ చూశారు కదా, 7 ఫీల్డ్ చూశారు మన నికితా ఆయిల్స్ వాడినవి
నమస్తే నమస్తే. ఒక 7 ఫీల్డ్ చూసాను. 7 వాడిని ఒక 6, వాడిని కూడా 2-3 చూసుకుంటూ వచ్చాను. ఇప్పుడు
2-3 చూసుకుంటూ వచ్చారు.
ఇప్పుడు దారిలో కానీ చూసినాం కదా సార్ ఇక్కడ కానీ.
అవును.
మీకు డిఫరెన్స్ ఏం అర్థమైంది సార్?
వాడిన దానికి వాడడానికి చాలా తేడా ఉంది. వాడడం ఏంటంటే అది వైరస్ రావడం, రకరకాలుగా చెట్లు హైట్ ఇది కానీ ఏం లేదు, ఎర్రంగా అయినాయి.
హైట్ తక్కువ ఉన్నాయి, ఎర్రంగా అయిపోయినాయి,
దీంతో పోల్చుకుంటే కొంచెం అంటే అంత ఆ రకం గ్రోత్ గానీ అవి లేవు.
గ్రోత్ లేదు. తర్వాత ఆ ఎర్రనల్లి ప్రభావం వల్ల పైన mudatha వచ్చేసింది వాటికి.
ముడత వచ్చింది, వైరస్ వచ్చింది, నల్ల నల్ల నల్లి వచ్చింది, ఎర్ర నల్లి వచ్చింది.
ఓకే.
దీంట్లో ఎక్కడ కనిపించట్లేదు.
ముసలితనం వచ్చేసింది కెమికల్స్ వాడే పొలాలకి.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ పొలం మీరు చూశారు కదా, లోపల కూడా అటు ఇటు తిరిగి వచ్చారు కదా.
ఈ సార్ కూడా సార్, ఏ సార్ మన ఆయిల్స్ వాడిన ఒకటే కదా సార్, ఆయన కెమికల్ వాడింది చూపి ఆయిల్స్ వాడింది చూపి అని చూసినాడు సార్. అలా అనమాట.
రెండు కంపేర్ చేసుకుంటే
కంపేర్ చేసుకున్నాడు.
రెండు పక్కనే చూపిద్దాం. ఇప్పుడు ఆ పక్కన ఉంది కదా,
ఇంకా ఇది ఉంది ఇక్కడ దారిలో కూడా 2-3 ప్లాట్లు చూసుకుంటూ
చూసుకుంటే
ఈ పక్కనే ఉంది కదా ఇది.
వచ్చినాం. పక్కన కానీ ఉంది సార్.
దీంట్లో
ఒకసారి కెమెరా అట్లా తిప్పు ఈ చేనుకెళ్ళి, అది కెమికల్స్ వాడేదే కదా,
ఇప్పుడు అది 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 చూసుకుంటూ
అది కెమికల్స్
అది కూడా
వచ్చింది.
వాడేది.
చూపిద్దాం.
అది కెమికల్స్ వాడేది.
ఇప్పుడు మన వెంకట్రావు గారు ఈయన కొత్త కదా, నికితా ఆయిల్స్ గురించి ఆయనకి ఏం తెలియదు. ఇప్పుడు ఆయన సీడ్ ఇచ్చే రైతులకు కూడా మనం దీన్ని రికమెండ్ చేద్దామా వద్దా అని. ఇప్పుడు ఆయన ఏంటంటే బాగుంటేనే రికమెండ్ చేస్తారు రైతులకి, ఎందుకంటే రైతు పాడైపోతే మళ్ళీ ఆయనకి ఇబ్బంది అయింది, సీడు అవన్నీ కూడా తేడా వచ్చింది కాబట్టి బాగుంటే ఇద్దామనే ఉద్దేశంతో చూడటానికి రావడం జరిగింది. ఈ ఊర్లో అటు ఇటు 70-80% ఈ ఊరు మొత్తం ఆడుతున్నారు నికితా ఆయిల్స్.
అవును సార్, అవును సార్,
ఏదో కొంతమంది ఆ వాటర్ లేదు, ఆ కొంతమంది పొలాలు కూడా నేను చూడటం జరిగింది సార్.
అవును సార్,
ఇప్పుడు వాటికి ముసలితనం వచ్చేసింది కదా కెమికల్స్ వల్ల.
ముసలితనం వచ్చేసింది. మేజర్గా గమనించేది ఏంటంటే వీటి రెండు పోల్చుకుంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ 30 క్వింటాలు దిగుబడి వస్తే అది 15 క్వింటాలు వచ్చింది. అంటే సగం సగం దిగుబడి పోయింది, దాంట్లో డౌట్ లేదు.
అవును పోయింది. అవును.
సరే వైరస్ ఇవన్నీ అన్ని రకాల రోగాలు ఉన్నాయి, దీంట్లో ఏం కనిపించట్లేదు మనకి.
ఏం లేదు.
ఇది చేసింది ఈ ఊర్లో.
ఇప్పుడు ఈ పైన వచ్చేది కూడా ఇప్పుడు ఎంత హెల్దీగా వస్తుంది పైన వచ్చే చిగుర్లు కానీ ఇవన్నీ.
అవును చూసాం అన్ని, ప్రతి ఒక్కటి ఇంచు ఇంచు గమనించాం. చెట్టు కూడా లక్షణాలు ఏమైనా అన్ని గమనించాం. గమనించిన తర్వాత ఈ ఆయిల్స్ కొట్టిన దానికి దానికి చాలా తేడా ఉంది, చాలా చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా తేడా ఉంది కదా. కాయ కూడా సైజులు ఎలా వస్తున్నాయి,
సైజు, షేపు, అన్ని కలరు, దాన్ని
ఒరిజినల్ సీడ్ క్వాలిటీ ఎలా ఉందో అలా వస్తుంది.
ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. అంటే చూడడానికి లుక్ కూడా ఫ్రెష్గా మనకు ఇది ఉంది.
అవును.
చాలా బాగుంది, చాలా బాగుంది. లీవ్స్ ఇప్పుడు మనిషిని మొత్తం చూడాల్సిన పని లేదు. లీవ్స్ ఇది చూస్తే చెప్పొచ్చు మనం, దీనికి ఇవి చూస్తే మనకి చెప్పేయచ్చు, దీనికి
అవును. ఈ ఇక్కడ
అవును సార్, అవును సార్, అవును సార్.
mudatha ఉందా, దోమ ఉందా, లేకపోతే నల్లి వచ్చిందా చెప్పొచ్చు.
ఏముంది అనేది. అవును సార్, ఇక్కడ ఇక్కడ అవును సార్,
దీనికి తెలిసిపోతున్నాయి. ఇక ఆకే చాలు, ఇంత ఇంత పెద్ద ఆకులు వచ్చినాయి,
తెలిసిపోయింది.
అవును సార్.
ఇక దీనికి ఏమొస్తుంది అంటే ఫ్రెష్ ఆరోగ్యంగా ఉంటేనే నాలా గట్టిగా
ఏం రాదు ఇంకా. ఎలా ఉంటది.
అవును సార్, అవును సార్.
ఉంటుంది, లేకపోతే అప్పుడు అది తెలిసి పక్కల ఫీల్డ్ చూస్తున్నాం కదా, చూసొచ్చాం కదా,
అంతే.
అవును సార్, అవును సార్, అవును సార్.
తెలిసిపోతున్నాయి అవి. అట్లా 100కి 100% పర్ఫెక్ట్గా పనిచేసాయి.
అవును
కానీ ఒకటే దీంట్లో మీరు చేయాల్సిన రైతులు చేసే మిస్టేక్ ఏంటంటే కంటిన్యూస్గా కొట్టుకుంటూ పోవాలి.
కొట్టుకుంటూ పోవాలి సార్. అవును సార్.
అంతేగాని ఒకసారి అది కొట్టి ఒకసారి ఇది కొట్టి క్యాన్సర్ రోగం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గర పోదామంటే కాదు.
అట్లనే సార్.
రాకుండా మీరు చెప్పినట్టు చేసి ఇనుకుంటూ పోయి వాళ్ళు ఎట్లయితే అట్లా చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ స్ప్రే చేసుకుంటూ వెళ్తే మీరు చేశారు కాబట్టి మీకు ఇట్లా ఉంది.
అవును సార్, అవును సార్.
మా ఊర్లో రైతులు అదే చెప్పినాం కదా సార్, పాడైపోయిన తర్వాత వస్తారు సార్,
ఇప్పుడు ఇందాక కూడా సార్
అవును.
ఇప్పుడు
బాగా అయిన తర్వాత మళ్ళీ దానికి పోతారు సార్.
ఎవరైనా అంతే, ఎవరైనా అంతే.
ఇన్ని రోజులు కొట్టినారు సార్, ఇప్పటి నుంచి నల్లి ఎక్కువ దొరుకుతాయి కదా సార్.
ఇదేమన్నా
ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టినారు కొట్టేది. వేరే ఆ మందులు మాటింది కదా సార్, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నీకు టైల్స్ మొదలు పెట్టినారు ఇంకా అలా
అవును.
శంకర్ గారు చెప్పినట్టు న్యూట్రియంట్స్ చెప్పారు కదా, బోరాన్ అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చి కొంచెం అది కూడా యాడ్ చేసుకోండి, మంచిగా
అనమాట. అవును సార్.
చేస్తున్నారు వీళ్ళు.
చేస్తాం.
చేయటం వల్లే వీళ్ళకి ఇప్పుడు పైన వచ్చేది కూడా ఇవన్నీ మన కాపు నిలబడాలంటే న్యూట్రియన్స్ అందియాలి కదా.
కొడతాం సార్. అవును సార్. ఇంకా ఇక్కడ ఇంకా ఇంకా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి సార్.
ఎక్కడా కూడా డ్రాప్ అవ్వట్లేదు, ప్రతి గెనుపు దగ్గర కాయబడుతుంది.
ఇంకోటి ఇది ఈ వెరైటీ వచ్చేసి syngenta 2043.
అవును సార్,
దీనికి వచ్చిన రోగాలు ఏ వెరైటీకి రావు.
అవును సార్,
అవును.
దీనికి వచ్చే ఇది వేరే వెరైటీ 30 గంటలు కాస్తే 20 కాస్తుంది ఇది.
అవును సార్,
అవును.
సో మామూలు నార్మల్ వెరైటీస్ 2222 ఈ వెరైటీస్ ఉన్నాయి కదా, యశస్విని, తేజస్విని, అవి వాటి రోగాలు తక్కువ, ఈల్డ్ ఎక్కువ.
అవును అవును సార్. ఎస్, అవును సార్. అవును సార్.
అవును
కానీ వాటన్నిటికన్నా ఈల్డ్ ఎక్కువ వస్తుంది. ఇది
అవును సార్.
అవును, ఏది కరెక్ట్గా మందులు వాడుతుంది దీనికి.
ఈ ఫీల్డ్ ఇప్పుడు మనం కరెక్ట్ స్ప్రే చేసుకుంటే, కరెక్ట్ చేసుకుంటే వాటి 2043 అంటేనే దాని మీనింగ్ ఏంటంటే రోగాలు ఎక్కువ అని అంటారు రైతులు,
అవును సార్, అవును సార్. అవును సార్.
అవును అవును
తెలిసిన విషయం అది.
అవును సార్.
కానీ 2043 ఈ ఫీల్డ్ అంటే కూడా వీడియోస్ కూడా ఎవరు నమ్మరు దీన్ని,
అవును సార్.
అవును
అవును
ఏదో వేరే వేరే వెరైటీ పెట్టారని చెప్పి మిరపకాయలు చూపేవాళ్ళకి.
అవును.
ఇదిగో ఇగో
యాక్చువల్గా వీళ్ళు సార్, వీళ్ళు ముందటేడు ఈ హుస్సేని 35-36 క్వింటాలు దిగుబడి తీశాడు.
నేడు సంవత్సరం కూడా సార్ అక్కడ 35 వచ్చింది సార్.
నే మీ సార్ కూడా నాకు ఏం చెప్పాడంటే 2043 36 గంటలు చెప్పాడు.
అవును సార్. ఆ మొక్కజొన్న వేసినది చూడు సార్.
నేను నమ్మలే
నమ్మలేదు కదా.
ఆ
అప్పుడు, అదే నమ్మలేదు కాబట్టి వచ్చాను నేను.
40 క్వింటాల దాకా పండించాను సార్. 40
మొక్కజొన్న వేసినదే సార్.
నేను ఇప్పుడు చూసాను కాబట్టి నమ్ముతున్నా, కానీ చూడకుండా నేను నమ్మే
క్వింటాలు 30 పండి.
అవును.
పరిస్థితి. ఎందుకంటే
ఇప్పుడు ఈ తోట ఇప్పుడు ఇంకా 90-100 రోజులే సార్.
అవునవునవును
ఇది 140-150 డేస్ దాకా కాస్తూనే ఉంటుంది.
అవును సార్. జనవరి ఫిబ్రవరి దాకా ఇంకా బ్రహ్మాండంగా సార్. అలా.
ఇప్పుడు మేము నెక్స్ట్ మంత్ దీంట్లో మీటింగ్ పెడతాం.
అవును.
ఇక్కడ పొలం మొత్తం ఈ ఊరు వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెడతాం. ఇక్కడ ఈ ఫీల్డ్ కూడా చూస్తారు అందరూ.
అవును సార్.
ఇప్పుడే ఈ రకంగా ఉందంటే ఇంకో 2 నెలలకి ఎట్లా ఉంటుంది ఈ తోట?
ఇంకా నిలవ వస్తే కూడా మారిపోతుంది సార్ దీన్ని.
ఇప్పుడు పైన దీనికి ముసలితనం అనేది రాదు సార్.
లే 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 ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి కదా, కింద కింద కాపు వస్తుంది, ఇట్లా పైకి వెళ్తుంది, వెళ్ళి వెళ్ళి తర్వాత మళ్ళీ పైన ఏమొస్తుందంటే మీ కింద పంట తీసుకోవచ్చు మీరు,
అవును సార్. వస్తుంది సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అవును, వస్తుంటాయి.
మళ్ళీ పైన కూడా ఇది మళ్ళీ వస్తూనే ఉంటుంది మళ్ళీ మీకు ఇది అందుకే ఈల్డ్ ఎక్కువ వస్తుంది.
వస్తూనే ఉంటుంది సార్. అలా అట్లా సార్.
అవును,
అలా ఎప్పుడు గ్రోత్ అనేది సార్ వాటికి మొద్దు బాడడం ఉండదు సార్.
ఎప్పుడు ఆగుస్తారు ఇది?
మేము ఆయిల్స్ కొట్టుకున్నామంటే ఎప్పుడు చెక్కు ఇప్పటికి ఇట్లనే ఉంటుంది సార్ చేను ఇంకా
అదే అదే అదే
చేను అనేది ముద్దు బారిపోదు సార్ ఫస్ట్.
అలా అనమాట. మొద్దు.
అదే మొద్దు బారిపోతేనే ప్రాబ్లమ్స్ వచ్చేది,
అవును సార్.
అవును.
అవును సార్.
మొద్దు బారిపోయింటే ప్రాబ్లం ఉన్నట్టే. ఇట్లా లేతగా ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పాను, ఆకు చెప్పొచ్చు మనం, చెట్టు చూసుకొని దాని కింద చూడాల్సిన అవసరం లేదు దీనికి.
అవును సార్. అవును అవును సార్. అలా అనమాట. మేము ఎప్పుడు వదిలిపెట్టాం సార్, మేము కంటిన్యూ కొడుతూనే ఉంటాం.
పోయిన సంవత్సరం కూడా ఇలా వీడియోలు పెట్టాం సార్ మనం పొలంలో. ఏది మామూలుగా డిసెంబరు ఆ టైంలో, అప్పటికి 20 క్వింటాలు వచ్చింది వీళ్ళకి.
అదే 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 ఓకే ఓకే,
ఏది ఇదే ఈ వెరైటీ. వీళ్ళు మళ్ళీ కంటిన్యూస్గా మిరప తోటలే వేస్తుంటారు వీళ్ళు.
అవునవును, బాగుంది.
చేను కూడా మీరు బలం మందులు కానీ ఎరువులు కానీ వీళ్ళు పెట్టే తక్కువ ఉంటుంది. తర్వాత ఇప్పుడు రైతు సోదరులందరికీ కూడా మనం వీడియోలలో క్రమం తప్పకుండా వాడుకోండి అని చెబుతున్నాము. సరే, ఇంక మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే మనం చేసేది ఏం లేదు. వాడుకున్న పొలాలన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. ఒక 10 క్వింటాలు ఎక్కువ దిగుబడి వస్తాయి, కొంచెం డబ్బులు కూడా మిగులుతాయి మనకి. తర్వాత ఈ నవంబర్, డిసెంబరు, జనవరి 3 నెలల్లో ఎర్రనల్లి ప్రభావం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకి ఈ mudatha వస్తుంటుంది, బొబ్బరముడత కానీ పైన ఆకులు మాడిపోయినట్టు అవుతుంటాయి అన్నమాట. దానికి మీరు కొట్టే ప్రతి డోసులో మన డోసులో ఫ్లేమ్ అనేది యాడ్ చేసుకొని కొట్టుకోండి. ఆ ఫ్లేమ్ అనే మందు ఎర్రనల్లిని కంట్రోల్ చేస్తుంది. ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. వీడియోలు చూడండి మీరు, మేము వీడియోలలో చెప్పేది ఫాలో అవ్వండి. BT special plus flame, PFR plus flame, తర్వాత oils ప్లస్ ఫ్లేము, ఇట్లా అన్నీ కలిపి కొట్టండి, బ్రహ్మాండంగా ఉంటాయి తోటలు.
శనకాండం వస్తా వస్తాను.